ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముగిసిన తర్వాత సరే బై డిఫాల్ట్గా గవర్నమెంట్ మీద బెట్టింగ్ జరుగుతూ ఉన్నాయి. అండ్ కొన్ని నియోజకవర్గాల్లో ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు అనే దాని మీద కూడా బెట్టింగ్ జరుగుతున్నాయి. ప్రధానంగా పిఠాపురం, మంగళగిరి, ఉండి, కుప్పం, హిందూపురం. అయితే ఇంట్రెస్టింగ్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఫుల్ కాన్ఫిడెన్స్ ఏంది అంటే ఈసారి కుప్పం, హిందూపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతుంది అని. వాళ్ళేదో మాట వరుస కనట్లేదు, ఇది చాలా పై స్థాయి నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి గారితో చాలా దగ్గరగా యాక్సెస్ ఉన్న అంత ఆ స్థాయి నాయకులు కూడా చాలా సీరియస్గానే చేస్తున్నటువంటి చెబుతున్నటువంటి మాట కుప్పం, హిందూపురంలో ఖచ్చితంగా గెలవబోతుంది వైసీపీ అని. సరే, అదే జరిగితే ఒక చరిత్ర. టీడీపీకి కంచుకోటలుగా ఉన్న కుప్పం, హిందూపురంలో వైసీపీ జెండా ఎగిరితే ఖచ్చితంగా అదొక చరిత్రనే, no doubt in that. And అదే సమయంలోనే హిందూపురం ఫస్ట్ నుంచి కూడా 83 నుంచి కూడా కంచుకోటగానే ఉంటూ వస్తుంది తెలుగుదేశం పార్టీకి. అయితే అక్కడ ముస్లిం మైనారిటీ ఓట్లు ఒక కీ ఫ్యాక్టర్గా ఉన్న ఫస్ట్ నుంచి అక్కడ మెజారిటీ భాగం అందులో తెలుగుదేశం పార్టీ వైపు అండగా ఉంటూ వస్తున్నారు. రెండు సార్లుగానే బాలకృష్ణ వైపు అండగా ఉంటూ వస్తున్నారు. కానీ ఈసారి అందులోనే మెజారిటీ ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పడ్డాయి. సో బాలకృష్ణ ఓడిపోయే అవకాశాలు కొట్టి పడేయలేం, బాలకృష్ణ ఓడిపోయే అవకాశాలు కూడా కొట్టి పడేయలేమని చెప్పి అక్కడ టీడీపీ నాయకులు కూడా ఒక అంచనా ఉంది. అంటే ఖచ్చితంగా ఓడతారు అని చెప్తలేరు, ఖచ్చితంగా గెలుస్తారు అని చెప్తలేరు. కీన్ కాంటెస్ట్ ఉంది, వైసీపీ ఎండ్ నుంచి అయితే ఖచ్చితంగా గెలుస్తామంటున్నారు. కీ ఫ్యాక్టర్గా ఇన్ని రోజులు టీడీపీకి మద్దతుగా ఉన్న ఓటర్లలో స్ప్లిట్ జరిగింది, ఓట్ల స్ప్లిట్ జరిగింది కాబట్టి బాలకృష్ణ ఓడిపోయే అవకాశం ఉందని చెప్పి ఒక అంచనా. మరి వైసీపీ వాళ్ళ దగ్గర ఏం సర్వేలు ఉన్నాయో తెలియదు కానీ బట్ బాలకృష్ణ ఓడిపోతాడని చెప్పి అంటూ ఉన్నారు. బెట్టింగ్స్ కూడా భారీగానే జరుగుతున్నాయి. ఈ క్రమంలో హిందూపురంలో పరిస్థితి ఎలా ఉంటుంది అని హిందూపురానికి సంబంధించినటువంటి టీడీపీ నాయకులైనా అంటే బాలకృష్ణ నంబర్ ఉన్నోళ్ళు, బాలకృష్ణతో కాంటాక్ట్ ఉన్నోళ్ళు అండ్ వేరే నియోజకవర్గంలో ఒక స్థాయి టీడీపీ నాయకులైన బాలకృష్ణని అడిగితే చాలా అసహన పడుతున్నారట. అయిపోయింది కదా, ఇప్పుడు ఏంది జూన్ 4 తెలుస్తుంది కదా అని చెప్పి బాలకృష్ణ స్టైల్లో ఒక అసహనాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారట, కంప్లీట్గా బాలకృష్ణ స్టైల్లో. మరి అసహనం దేనికి సంకేతం అన్న విషయం తెలియదు కానీ ఈ అసహనం దేనికి సంకేతం అని బాలకృష్ణ ఒక ఆందోళనలో అయితే ఉన్నారు.
మరి అది ఓటమి గురించా, లేకుంటే ఇక్కడ ఏమన్నా కనుక కష్టం ఉంది ఫైట్ అనా, లేకుంటే రాష్ట్రంలో ఏమన్నా మళ్ళీ టీడీపీ వచ్చే పరిస్థితి లేదనా, అసహనానికి కారణం తెలియట్లేదు. బట్ చాలా తీవ్రంగా కసురుకుంటున్నారు. హిందూపురం ఎలా ఉంటుంది, ఏంటి, క్షేత్రస్థాయిలో మీకు వచ్చినటువంటి నివేదికలు ఏంటి అని చెప్పి అడిగినా కూడా దగ్గరగా ఉన్న మనుషులతో కూడా చెప్పడానికి బాలకృష్ణ చాలా సహన పడుతున్నారట. ఇటు వైసీపీ ఏమో ఖచ్చితంగా గెలుస్తామని చెప్పి చెబుతూ ఉండడం, బాలకృష్ణ ఏమో తీవ్ర అసహనం పడుతూ ఉండడం, అక్కడ టీడీపీ నాయకులు కూడా కీన్ కాంటెస్ట్ ఉంది అని చెప్పి వాళ్ళు అంగీకరించడం, మరి ఇవన్నీ చూసుకుంటే వైసీపీ చరిత్ర సృష్టించబోతోందా అనే చర్చ జరగడంలో తప్పేమీ లేదనిపించింది.